లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మాస్ మహారాజా Ravi Teja నటించిన మూవీ ఈగల్. ఈ మూవీతో సినిమాటోగ్రఫర్ కార్తిక్ ఘట్టమనేనిని డైరెక్టర్గా పరిచయం చేస్తున్నారు. ఈ సినిమాను సంక్రాంతి సందర్భంగా జనవరి 13న రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే సంక్రాంతికి నాగార్జున నాసామిరంగా, వెంకటేష్ సైంధవ్, మహేష్ బాబు గుంటూరు కారం, తేజ సజ్జా హనుమాన్ చిత్రాలు రిలీజ్ అవుతున్నాయి. వీటితో పాటు Ravi Teja Eagle movie కూడా రావాలి అనుకుంది. అయితే సంక్రాంతికి 5 సినిమాలు రిలీజ్ అయితే థియేటర్లో ప్రాబ్లం వస్తుందని సినీ పెద్దలు చెప్పడంతో ఈగల్ పోటీ నుంచి తప్పుకుంది. ఎవరైతే పోటీ నుంచి తప్పుకుంటారో ఆ సినిమాకు సోలో రిలీజ్ అయ్యేలా చూస్తామని film chamber president Dil Raju మాట ఇచ్చారు. అయితే ఇప్పుడు Ravi Teja Eagle మూవీకి సోలో రిలీజ్ అయ్యేలా కనిపించడం లేదు. కారణం ఏంటంటే ఫిబ్రవరి 8న యాత్ర 2 రిలీజ్ కానుంది. ఈ సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడో ప్రకటించారు. పైగా ఎన్నికల నేపథ్యంలో రూపొందిన పొలిటికల్ మూవీ కావడంతో డేట్ మారడానికి ఒప్పుకోకపోవచ్చు. ఇక ఫిబ్రవరి 9న సందీప్ కిషన్ ఊరు పేరు భైరవ్ కోన రిలీజ్ కానుంది. ఇదిలా ఉంటే Kollywood super star Rajinikanth Lal Salaam movie కూడా ఫిబ్రవరి 9న వస్తున్నట్టుగా డేట్ అనౌన్స్ చేశారు. ఈ మూవీని రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య రజనీకాంత్ తెరకెక్కించారు. ఈ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే సంక్రాంతికి పోటీ ఎక్కువగా ఉండటం, తెలుగు స్ట్రైట్ మూవీస్కే థియేటర్లు దొరకని పరిస్థితి ఉండటంతో లాల్ సలాం మూవీ వాయిదా పడింది. ఫిబ్రవరి 9న రిలీజ్ చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. దీంతో సోలో రిలీజ్ అవుతుంది అనుకున్న సంక్రాంతి సీజన్ మిస్ చేసుకున్న Ravi Teja ఈగల్కు పోటీ తప్పడం లేదు. దీంతో ఈగల్ మేకర్స్ టెన్షన్ పడుతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. మరి సినీ పెద్దలు ఇచ్చిన మాట ప్రకారం సోలో రిలీజ్ అయ్యేలా చూస్తారో లేదో చూడాలి.